అంటే ఒక్కొక్క పాత్ర నుంచి మీరు నేర్చుకున్న హావభావాలు కానివ్వండి, ఇప్పుడు వాణిశ్రీ గారు మంచి నటి, భానుమతి గారు మంచి నటి, సావిత్రి గారు మంచి నటి, మీకు మీరే ఒక నటి. సో మెరుగులు దిద్దుకుంటూ వెళ్ళే క్రమంలో మనమైతే ఈ పాత్రలో ఇలా ఉంటాము అని దాన్ని ఇంపోజ్
నేను ఎప్పుడూ అలా అనుకోలేదు. ఒక క్యారెక్టర్ ఒకళ్ళు చేశాక నాకు వస్తే ఈ క్యారెక్టర్ బాగుంది అని అంటే అది చాలా కరెక్ట్ కాదు. అది చాలా సంకుచితమైన భావం అది. ఇప్పుడు మీరు అదే ఋషేంద్రమణి గారు చేసిన క్యారెక్టరు మళ్ళీ రిపీట్ అయ్యి నాకు వచ్చింది నాకు వచ్చింది అప్పుడు నేనేం చేయాలి, ఎంత జాగ్రత్తగా చేయాలి?
పాండురంగడిలో చేస్తారు.
ఒక ఋషేంద్రమణి గారు చేసిన పాత్ర నాకు వచ్చింది, ఒక రామారావు గారి తల్లిగా యాక్ట్ చేసిన పాత్ర అది నా దాకా వచ్చింది అన్నప్పుడు ఇహం పరం దగ్గర పెట్టుకొని, మైండు శరీరము అన్నీ దగ్గర పెట్టుకొని చేయవలసిన అవసరం ఉంది.
అవునమ్మా.
అంటే మనం వేసుకునే కాస్ట్యూమ్స్ దగ్గర నుంచి, హెయిర్ స్టైల్ దగ్గర నుంచి, మన బాడీ లాంగ్వేజ్ అన్నీ దోహదపడతాయి కదా.
అంటే ఇప్పుడు మీకు ఒక పాత్ర వచ్చినప్పుడు, ఇప్పుడు అన్నమయ్యలో మేనత్తగా వచ్చింది, రామదాస్లో ఒక పాత్ర సీరియస్ పాత్ర, అంటే ఏవైతే ఆహార్యం ముఖ్యంగా ప్రభావవంతంగా స్క్రీన్ మీద చూపిస్తుందో మీదంటూ ఒక ప్రత్యేకమైన ఆహార్యం, అది డైరెక్టర్ చెప్పినా కూడా మీరు అంటే ఆ గంభీరత్వం ఇచ్చేలాగా, అది జుట్టు అయి ఉండొచ్చు, చీర కట్టు అయి ఉండొచ్చు, వీటికి ఏమైనా స్టడీ చేస్తారా లేకపోతే డైరెక్టరే మీకు ఇలా ఉండాలని చెప్పి చెప్తారా?
ఏముందమ్మా ప్రత్యేకమైన ఆహారం? చాలా సింపుల్గా చెప్తారు ఆయన డైరెక్టరు. ఈ పూర్ మదరు కష్టాల్లో ఉంది, ఒక రెస్పాన్సిబిలిటీతో ఉంది, అర్థమైపోద్దమ్మా మన క్యారెక్టర్. ఇప్పుడైతే పూర్ మదర్ అనగానే చక్కగా అంచు ఉన్న చీర స్టైల్గా నించొని కట్టం కదా. ఇంట్లో కష్టాల్లో ఉన్న మదర్ ఎలా ఉంటుందో అలా తయారవుతాం.
దీనికి సమాజంలో మీ పరిశీలన ఉంటుందా, చూస్తూ ఉంటారా?
ఎందుకు ఉండదమ్మా, ఎందుకు ఉండదు? ఈరోజంటే గృహం అనేది ఒక స్వర్గసీమ అనేది మర్చిపోయి ఆ స్వర్గసీమని ఎక్కడెక్కడో ఎత్తుకుంటున్నారు. కానీ స్త్రీలు హోటళ్లలో వేరే ప్రదేశాల్లో స్వర్గసీమని ఎత్తుకుంటున్నారు. కానీ మన ఇంటికంటే మించిన స్వర్గసీమ ఇంకోటి ఉండదు. ఇంటిని స్వర్గసీమలాగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తే బయట నుంచి ఫుడ్లు తెచ్చుకోవటం, హోటల్లో స్విగ్గీలో ఆర్డర్ చేసుకుని తింటారు. తర్వాత అందరూ కలిసి ఎక్కడికో బయటకు వెళ్ళి వాడు ఏం వండుతాడో అందులో ఏం నీళ్ళు కలుపుతాడో కూడా తెలియదు. చక్కగా వాడు అడిగిన బిల్లు పే చేసి వస్తాం, ట్యాక్స్ కూడా పే చేసి వస్తాం. ఇంట్లో వంట చేసి పెట్టే ఇల్లాలకి ఏ ట్యాక్స్ ఉండట్లేదు. కాబట్టి మనం మన చేతులారా నాశనం చేసుకుంటున్నాం మన ఇంటిని, ఎవ్వరూ కాదు. కాబట్టి ఇన్స్పిరేషన్ అనేది మనకు లేకుండా ఎక్కడున్నారు? మన తల్లి, మన అక్క, మన వాళ్ళు, మా వదిన, వాళ్ళందరూ ఇన్స్పిరేషనే.
అంటే అవును.
ఎవరికి ఏం కావాలో, ఎవరెంత తింటారో కూడా తెలిసిన మహాతల్లులు ఉంటారు ఇంట్లో.
వాళ్ళకి సమంగా వాళ్ళకి సరిపడా వండి పెట్టే తల్లులు ఉన్నారు ఇంట్లో. వాళ్ళని మర్చిపోయి ఆ తల్లులను తీసుకెళ్ళి ఎక్కడో ఓల్డేజ్ హోమ్లో పడేసేసి వాళ్ళని దీనమైన పరిస్థితిలో ఉంచే సమాజంలో మనం పెరుగుతున్నాం.
అంటే సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న సినిమాలు అనేది ఒక పెద్ద అంటే ఇప్పుడు అలాంటి సినిమాలు రావట్లేదు.
కాదు. No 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 cinema ఎందుకు ప్రభావితం చేస్తుందమ్మా? cinema వెళ్ళి మీ తల్లిని తీసుకెళ్ళి ఎక్కడన్నా వదిలిపెట్టండి, మీ తల్లితో మీరు దూరంగా ఉండండి అని.
మరి ఇలాంటి పోకడలకి ఏంటి కారణాలంటారు?
స్వేచ్ఛ అనే ఒక పేరుతో చెడిపోతున్నాడు మనిషి.
స్వేచ్ఛ కోసమేగా అంత పోరాటం దశాబ్దాల పాటు జరిగింది.
ఏం స్వేచ్ఛ అది? అసలు ఏంటి స్వేచ్ఛ అంటే?
అసలు స్వేచ్ఛ అంటే ఏంటమ్మా?
అది తెలియాలి ముందు మనకి. స్వేచ్ఛ అంటే నువ్వు సగం సగం బట్టలు వేసుకుని తిరిగితే స్వేచ్ఛ, నువ్వు ప్రదర్శన పెట్టడం స్వేచ్ఛ ఏంటి అసలేంటి? నాకు తెలిసి స్త్రీ స్వేచ్ఛ గురించి పోరాడిన టైంలో నేను అనుకునేదాన్ని, స్త్రీ కూడా చదవాలి, స్త్రీకి కూడా ఒక చదువు, ఉద్యోగం చేసుకునే ఒక మూమెంట్ కావాలి, ఆపకూడదు. నువ్వు ఇంటికే పరిమితం అని పెట్టేస్తే తనలో ఉన్న తెలివితేటలన్నీ మృగ్యమైపోతాయని స్త్రీ కూడా చదువుకోవాలి, ఉద్యోగం చేయొచ్చు, సమానంగా మగవాడితో సమానంగా ఆఫీస్కి వెళ్ళొచ్చు, తిరగచ్చు అన్నారు. ఓకే, అది చూసేసాం మనం. చక్కగా డాక్టర్లు అయ్యారు లేడీస్ అందరూ, పోలీస్ ఆఫీసర్లు అయ్యారు, అంతరిక్షానికి వెళ్తున్నారు, తిరిగి వస్తున్నారు క్షేమంగా.
వస్తున్నారు,
మన స్త్రీకి ఉన్న ఘనత ఏంటో చెప్తున్నారు. మరి పైలట్స్ అవుతున్నారు, రకరకాల రంగాల్లో వెళ్తున్నారు. వాళ్ళందరినీ మర్చిపోయి అంగాంగ సౌందర్యాన్ని చూపించే స్థితిలో cinema తయారవుతుంది. మంచి కథలు చెప్పలేని స్థితిలో ప్రొడ్యూసర్స్ వెనకబడిపోయారు. ఒక ఇన్స్పిరేషన్తో cinema తీసే డైరెక్టర్లు వెనకబడిపోయారు. ఈ నేపథ్యంలో ఆర్టిస్టులు ఎందరో వెనకబడిపోయారు
ఇప్పుడున్న వాళ్ళని ఆర్టిస్టులని అనొచ్చా అమ్మా మరి?
అనొచ్చు. ఆర్టిస్టులకు కూడా మంచి అవకాశాలు ఇస్తే వాళ్ళల్లో ఉన్న ఆర్టిస్టులు వస్తారు బయటికి. ఆర్టిస్టులని కాకుండా మరొకటి చూస్తే నేనైనా అలాగే కనిపిస్తాను, ఇందులో సందేహం లేదు. మీరు ఆర్టిస్ట్ని చూడండి, నేను ఆర్టిస్ట్గానే కనిపిస్తాను. మీరు నాకు స్లీవ్లెస్ బ్లౌజ్ తగిలిచ్చి అస్తవ్యస్తంగా కాస్ట్యూమ్స్ వేస్తే నేను కూడా పిచ్చిదానిలాగానే కనిపిస్తాను.
ఆహార్యం అంటే చీర కట్టో లేకపోతే డ్రెస్సో ఒకటే కాదు విమెన్కి సంబంధించిన ఐడెంటిటీని తక్కువ చేసేది, ఇది తప్పు అనే వాదనలు కూడా చాలా ఉన్నాయి కదమ్మా.
ఎవరు తక్కువ చేయట్లేదు కదండి, వాళ్ళే తక్కువ చేసుకుంటున్నారు కదా. ఇప్పుడు మీరు సినిమాలో అంటే ఈ కాస్ట్యూమ్స్ కావాలంటే డైరెక్టర్ చెప్తాడు, సభకు వచ్చేటప్పుడు మీరు ఈ కాస్ట్యూమ్స్లో రండి అని డైరెక్టర్ చెప్పడే.
చెప్తాడా? మీరు సభలో ఇలాగే రావాలండి, బ్లౌజ్ లేకుండా శారీ మాత్రమే కట్టుకొని రండి అని డైరెక్టర్ చెప్తాడండి?
అంటే ఈ మధ్యలో అలా డ్రెస్సులు వేసుకొచ్చిన వాళ్ళని కూడా ఆడియో ఫంక్షన్స్లో కానివ్వండి, సినీ ప్రెస్ మీట్లో కానివ్వండి, వివిధ రకాలుగా ఆర్టిస్టులని హీరోయిన్ని కామెంట్ చేసిన సందర్భాలు చాలా రకాల.
ఎవరు కామెంట్ చేశారండి? ఎవరు కామెంట్ చేయట్లా. చక్కగా యథేచ్ఛగా వాళ్ళకి కావాల్సిన డ్రెస్సులు, జారిపోతున్న డ్రెస్సులు సర్దుకుంటూ వస్తున్నారు ఫంక్షన్లకి. వాళ్ళకే ఎక్కువ గౌరవం ఇస్తున్నారు. మా అలాగే చీరలు కట్టుకుని వెళ్తే పలకరించను కూడా పలకరించట్లే. మరి దానికి ఏమంటారు? మా కట్టుబట్టు అర్థమైపోతుంది మేము ఏంటనేది. అందుకని మాతో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడతారు. మీరు స్వేచ్ఛగా మా మీద భుజం మీద చేయి వేయాలి అంటే దానికి సంబంధించిన కాస్ట్యూమ్స్ ఉండాలి నా దగ్గర. మరి ఆ అవకాశానికి నేను ఇవ్వనప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి? అంటే అక్కడ తప్పే చేస్తున్నారని నేను అనడంలా. లుకింగ్లో కూడా కొంచెం మనం జోకులేయచ్చు, మాట్లాడచ్చు అనే పరిస్థితి మనమే కల్పిస్తే తప్పు మాది కానీ ప్రొడ్యూసరు డైరెక్టర్కి ఎందుకమ్మా సంబంధం? అసలు సంబంధమే లేదు. ఏ డైరెక్టరు మీరు చక్కగా సెక్సీగా డ్రెస్ చేసుకుని రండి ఫంక్షన్కి అని చెప్పడు. అది మా ఇష్టానికి మేము వెళ్తున్నాం అంతే.
cinema ఒక మంచి సందేశాన్ని సమాజానికి అందించింది, cinema సందేశం ఇవ్వడం కోసమే cinema తీశారు అనే సందర్భాలు మీ కెరీర్లో మీరు చూసారా?
ఎందుకు లేవండి, ఎందుకు చూడలేదండి? ఆ సినిమాలే లేవంటారా అసలు? చెప్పండి. మీరు మాతృదేవోభవ తీసుకోండి, కెఎస్ రామారావు గారు తీశారు, ఎంత చక్కటి cinema.
నేటి భారతం,
నేటి భారతం, కర్తవ్యం, అవన్నీ ఏంటండి చెప్పండి. అలాగే సుడిగుండాలని ఒక cinema ఉంది, ఎప్పుడో ఫిఫ్టీ ఇయర్స్ క్రితం చేసిన cinema, ఆదుర్తి సుబ్బారావు గారు డైరెక్ట్ చేసిన cinema అది. ఏమండి, ఇంకొక వంద సంవత్సరాలకు కూడా ఆ cinema రోజు వేసి చూడాల్సిన cinema అది. ఎందుకంటారంటే మన ఇంట్లో ఒక మొక్క పెట్టామండి, ఆ మొక్కకి చక్కగా మంచి వెలుతురులో పెట్టాలి, నీళ్లు పోయాలి, దాన్ని సంరక్షించాలి. అలా కాకుండా దాన్ని దాన్ని పట్టించుకోలేదనుకోండి ఎండిపోద్ది, చచ్చిపోద్ది. అట్లాగే ఒక వ్యవస్థకి పిల్లల్ని తయారు చేసి మనం ఒక మంచి పౌరులుగా ఇవ్వాలి అంటే దాని వెనకున్నది ఎవరు? తల్లిదండ్రులు, కుటుంబం, కుటుంబ వ్యవస్థ. అవన్నీ చెప్పారు ఆ సినిమాలో. ఈ రోజున ఎంతమంది రెస్పాన్సిబిలిటీ ఉన్న తల్లిదండ్రులు ఉన్నారనేది మనకు మనమే ప్రశ్నించుకోవాలి. రెస్పాన్సిబిలిటీ అంటే ఏంటి అంటే పిల్లలతో పాటు మనము ఎదుగుతున్నాం, మనతో పా వాళ్ళతో పాటు మన లైఫ్ స్టైల్ కూడా మనం మార్చుకోవాలి. మీరు పదకొండు సంవత్సరాలప్పుడు వేసుకున్న గౌను యాభై సంవత్సరాలు వచ్చిన తర్వాత మీరు వేసుకోవడానికి వీల్లేదు. పిల్లల దగ్గర ఎలా ఉండాలో, పిల్లల సైకాలజీ ఎలా ఉంటుందో, దాన్ని బట్టి మనం ప్రవర్తించాలి, అది రెస్పాన్సిబిలిటీ.
హ్మ్. హ్మ్.
అంతేగాని పిల్లల ముందు మనం పొట్టి పొట్టి గౌన్లు వేసుకొని, పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకొని, లెగ్గిన్లు వేసుకొని, దాని మీద జారిపోద్దామో అనే ఇలాంటి బనీన్లు వేసుకొని తిరిగితే పిల్లల సైకాలజీ ఏమనిపిస్తుంది? మనం ఇంకేమైనా చేయొచ్చు, అడిగేవాడెవడు లేడు కదా అనిపిస్తుంటుంది.
హ్మ్. అవును.
కాబట్టి రెస్పాన్సిబిలిటీలో మనం కరెక్ట్గా ఉండడం అనేది ఒక పెద్ద భాగం.
హ్మ్.
ఇవన్నీ ఆ సినిమాలో చెప్పారు నాగేశ్వరరావు గారు.
హ్మ్.
కోర్టు సీన్లో చాలా మంచి విషయాలు చెప్పారు.
హ్మ్.
ఇంకో వందేళ్ల నాటికి కూడా మాసిపోని విషయాలు చెప్పారు. తల్లిదండ్రులు ఎలా ఉంటే బిడ్డలు అలా ఉంటారు. మీకు ఒక బాధ్యత ఉంది.
హ్మ్.
వాళ్ళు ఎలా పెరుగుతున్నారు, ఎలా తిరుగుతున్నారు, దేన్ని ఇష్టపడుతున్నారు అనేది ఒక కంట కనిపెట్టి ఉండండి అని చెప్పారు. కానీ ఎన్నిసార్లు చూసారు ఆ cinema మన వాళ్ళు?
హ్మ్.
చెప్పండి.
అవును.
చూడరు. తల్లిదండ్రులు ఇంగ్లీష్ పిక్చర్లు చూస్తున్నారు.